నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేయడం కోసం అర్హత ఉండి సంక్షేమ పథకాలు అందని వారికి అందే ఏర్పాటు చేయడం కోసం వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. వికసిత్ భారత్ సంకల్పయాత్ర గురించి జిల్లా కలెక్టర్ గిరీష్ సంఘీ మాట్లాడుతూ గిరిజనులు ఆదివాసీల జీవన విధానాలను మెరుగుపరచడం కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికలు చర్యలను వివరించడానికి వికసిత్ భారత్ సంకల్పయాత్రను రూపొందించారని నవంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు జిల్లాలోని ఐదు వందల ఒక్క గ్రామ పంచాయతీలు మరియు రాయచోటి రాజంపేట మదనపల్లి బి కొత్తకోట మున్సిపాలిటీలలో ఈ యాత్రను జరుపుకుంటున్నామని జిల్లాలో ఈ యాత్రకు ఐదు ప్రచార రథాలు కేటాయించడం జరిగిందని ప్రతి పంచాయతీకి ప్రచార రథ షెడ్యూల్ ఇవ్వడం రూట్ మ్యాప్ రూపొందించడం రూట్ మ్యాప్ ద్వారా ఇప్పటికే రెండు వందల ఎనభై నాలుగు గ్రామ పంచాయతీలు ఈ ప్రోగ్రాంను చేపట్టడం జరిగిందని ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం కార్యక్రమాల నిర్వహణకు జిల్లా స్థాయిలోనూ మండల స్థాయిలోనూ గ్రామ స్థాయిలో అన్ని శాఖల అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రాంను విజయవంతంగా కొనసాగిస్తున్నామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో పీయూష్ కుమార్, వాణిజ్య శాఖ అండర్ సెక్రటరీ, జిల్లా ప్రభారి ప్రకాష్ కచ్చి, జిల్లా collector Girish Sanghi, joint collector Farhan Ahmed, D P O Dhanalakshmi, M P D O Malleswari, Indian gas distributor C V Subbareddy, Yuva Bharat ప్రతినిధి వెంకటేశ్వర్లు, సచివాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
గట్టిగా చెప్పు. జై శ్రీ సెకండ్. జై శ్రీమా.
जय श्रीमान। कलेक्टर कलेक्टर साहब को, सुंदर किच्ची साहब को,
Piyush sir.
Piyush साहब को, पीयूष साहब को welcome.
Sir Scouts and guides
Scouts and guide
आपको हृदयपूर्वक स्वागत
आपको हृदय पूर्वक सकता आपको हृदय पूर्वक स्वागत करता है।
स्वागत है। మళ్ళీ మళ్ళీ సెల్యూట్ చేయి, సెల్యూట్.
మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేసాం సార్. వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్స్, టాబ్లెట్స్ అవి కూడా ప్రొవైడ్ చేసాం.
రెండు వేల నలభై ఏడవ సంవత్సరంలోపు పూర్తి స్థాయిలో స్వయం సమృద్ధి సాధించి తొలగించుకుంటాము. ఎంతో గర్వంతో మన దేశ వారసత్వ సంపదను కాపాడుకుంటాము. దేశంలోని ఐక్యతా భావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు.
వాళ్ళు వచ్చి పాల్గొన్నారు. అన్ని స్టాల్స్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు కూడా గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇందాక ఈ కార్యక్రమాలకి మొదలైనప్పుడు మీరు గౌరవనీయులు ప్రధాని గారి యొక్క సందేశాన్ని కూడా విన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇప్పుడు మనం ఒక ప్రతిజ్ఞ కూడా చేసి ఉన్నాము. ప్రతిజ్ఞ అంటే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి మన భారతదేశాన్ని వికసితగా అందించాలంటే మనం అందరూ కూడా భాగస్వామ్యంగా కొన్ని నిర్వహిస్తు నిర్వహిస్తున్న అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు మనం చూసినట్టయితే మన దేశంలో ఒక వికసిత వికసిత ఉండాలంటే ఆ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు నూట నలభై కోట్ల మంది ఏదైతే జనాభా ఉంది, ముప్పై కోట్ల పైన కుటుంబాలు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రగతికి వికసిత ఉంటే, మంచి మంచి పడుతుంటే, వారు వికాస్లో మార్గంలో ఉన్నట్టయితే మన దేశానికి కూడా వికాస్ చేయడానికి అవకాశం ఉంటుంది.
पहले भी जुड़ा रहा हूँ। जल शक्ति अभियान के अंतर्गत मैंने इस जिले में बहुत सारे गांवों की यात्राएं की है और वीरबल्ली गांव में विशेषकर अब मैं आया हूँ और यहाँ पे उपस्थित जनसमूह को देखकर वाकई में ऐसा लग रहा है कि यहाँ के लोगों में इस विकसित भारत संकल्प यात्रा को लेकर एक उत्साह की भावना है और मेरा यही अनुरोध है कि आप ये सब उत्साह बनाए।
Shri Piyush Kumar గారు, I A S, Additional Secretary, Department of Commerce, Government of India గారికి.